ఆడియో.
కాడికి పోయినట్టున్నాడు ఆశాయ. వస్తే ఇంక క్యాషియర్ వస్తలేదని అంటారు, తీసుకుంటలేరు మరి అట్లా.
అట్లే ఉండు, అటే ఉండు. ఇప్పుడు అదొకటి ఉంది. మన ఆడ రాసిచ్చేది ఏంది?
ఇప్పుడు స్లాట్ బుకింగ్ వల్ల ప్రాబ్లం, కపాస్ అనేది తీయకపోవడం, కౌలు రైతులకు ఇబ్బంది, దుక్కులు ఉండి లేక ఇట్లా ఈ ప్రాబ్లం 7 క్వింటాలన్నర అనేది ఇది రైతులకు బాగా మెయిన్ ఇబ్బంది.
ఫోటోది కుమార్ విషయంలో ఈరోజు జమ్మికుంట పత్తి మార్కెట్ యార్డ్ను పత్తి కొనుగోళ్ల తీరును పరిశీలించడం జరిగింది. ఇక్కడ బిడ్డింగ్ సంబంధించి ఇక్కడ బిడ్డింగ్ అయినటువంటి వేలంపాట అయినటువంటి పత్తి వాళ్ళ ఫ్యాక్టరీలోకి వెళ్ళిన తర్వాత అక్కడ కింటాకు 200 నుంచి 300 రూపాయలు కట్ చేస్తున్నట్టు రైతులు వాపోతున్నటువంటి పరిస్థితి. అట్లాంటి సంఘటనలు జరిగితే సిపిఎం పార్టీగా ఆ ఫ్యాక్టరీలోకి వెళ్ళి ఖచ్చితంగా వారిపైన ఆందోళన పోరాటాలు నిర్వహిస్తాం, రైతుకు వెన్నంటి ఉంటాం. అట్లాగే ఇక్కడ లక్షల రూపాయలతో ఏర్పాటు చేసినటువంటి గ్రేడింగ్ ల్యాబ్కు సంబంధించింది, వసతి గృహానికి సంబంధించింది, మంచినీరుకు సంబంధించి, అట్లాగే ఇక్కడైతే వే బ్రిడ్జ్ ఉందో ఇది ఎందుకు ఉపయోగపడిన రైతాంగానికి ఉపయోగపడే రీతిలో ఉంది. ఇవి రైతులకు ఉపయోగపడే విధంగా రైతులకు దాన్ని మానిటర్ చేసే విధంగా చూడాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ విషయాలన్నింటి మీద మార్కెట్ చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. అట్లాగే మార్కెట్ కార్యదర్శి గారు కూడా వివరించడం జరిగింది. ఇక్కడ ఇప్పటి వరకు సుమారు 20,000 పత్తి, 20,000 క్వింటాల పత్తి వస్తే గత 18-20 రోజుల నుంచి వెళ్ళి సిసిఐ కేవలం 300 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేసినటువంటి పరిస్థితి. అంటే ఇంత ఇప్పటికే రైతాంగం ముంతా తుఫాన్తో అనేక ఇబ్బందులు పడుతున్నారు, దిగుబడి తగ్గింది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం పర్యవేక్షించాల్సినటువంటి సిసిఐ పూర్తిగా రైతాంగాన్ని పక్కన పెట్టేసి నష్టాలను చవిచూసినప్పటికీ కూడా వారి కొద్దో గొప్ప వచ్చినటువంటి పత్తిని కూడా కొనుగోలు చేయకుండా తాత్సారం చేసినటువంటి పరిస్థితి ఉంది. అనేక ఆంక్షలు పెట్టింది. ఇలా 12 క్వింటాలు ఎకరానికి కొనుగోలు చేసేది 7 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేయాలని చెప్పి ఆంక్ష పెట్టింది. అట్లా కిసాన్ కపాస్ యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి డౌన్లోడ్ చేసుకొని దాన్ని మళ్ళీ బుక్ చేసుకోవాలని, రైతాంగానికి ఇలా స్మార్ట్ ఫోన్ లేనటువంటి పరిస్థితి, ఎట్లా బుక్ చేసుకోవాలో తెలియని పరిస్థితి. ఇవన్నీ కూడా ముందుగా రైతులను చైతన్యం చేయాల్సినటువంటి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు రైతులకు అందుబాటులో లేకపోవడం మూలంగా, అట్లాగే రైతులకు సరైనటువంటి అవగాహన లేకపోవడం మూలంగా రైతులు ఒక క్వింటాలకు 1500 నుంచి 2000 రూపాయలు నష్టపోతున్నారు. ప్రైవేట్ వ్యాపారులకు అమ్ముకుంటున్న పరిస్థితి. మేము ఇక్కడ అబ్జర్వ్ చేసిందంటే మొత్తం కూడా ఇప్పటి వరకు 20 బళ్ళను చూసినప్పుడు 20 బళ్ళు కూడా మొత్తం ప్రైవేట్ వ్యాపారులే కొనుగోలు చేసారు. ఇక్కడ ఎక్కడ సీసీఐ బయర్ కనిపించినటువంటి పరిస్థితి, సీసీఐ కొనుగోలు లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా సీసీఐ అధికారులు వెంటనే స్పందించాలి. రైతాంగానికి సంబంధించి 8,110 రూపాయలు పెట్టి కొనుగోలు చేయాలని చెప్పేసి, ఈ సిసిఐ నిబంధనలు ఏవైతే తేమ శాతం నిబంధనలు మొత్తం ఎత్తేయాలని చెప్పేసి, అట్లాగే ఈరోజు బిఎం ఆఫీస్ ముందు, వరంగల్ ఆఫీస్ ముందు కూడా పెద్ద ఎత్తున ధర్నా జరగబోతా ఉంది. ఆ నిబంధనలు మొత్తం ఎత్తేసి రైతాంగాన్ని అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వ్యాపారులు రైతులను జలగల్లా రక్తం పీల్చి దోపిడీ చేస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదు. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యాక్టరీలకు ఖచ్చితంగా వెళ్తాం. ఆ రకంగా రైతులను మోసం చేస్తే, అన్యాయం చేస్తే, కటింగ్ చేస్తే చూస్తూ ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా వ్యాపారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మిల్కూరు వాసుదేవరెడ్డి, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి.